హెచ్‌సీఏ వ్యవహారంపై విజిలెన్స్ అధికారులు నోటీసులు ఇచ్చారు. తనకు నోటీసులు అందలేదని హెచ్‌సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తెలిపారు. విచారణకు తప్పనిసరిగా హాజరవుతానని ఆయన స్పష్టం చేశారు. కాంప్లిమెంటరీ రెండు వేల ఐదు వందల పెయిడ్, మూడు వేల తొమ్మిది వందల ఫ్రీ పాసులు ఇవ్వాలని తమపై ఒత్తిడి చేశారంటూ ఎస్ఆర్హెచ్ ఆరోపిస్తోంది. దీంతో హెచ్సీఏపై సీఎం విచారణకు ఆదేశించారు. సన్ రైజర్స్ను వేధిస్తే చర్యలు తప్పవని సీఎం హెచ్చరికలు జారీ చేశారు. క్రికెట్ సంఘాల పాలన వ్యవహారాలపై సీఎం ఆరా తీశారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే ఆ హెచ్సీఏ అండ్ ఎస్ఆర్హెచ్కి మధ్య ఏదైతే వివాదం నడుస్తుందో దానిపైన జగన్మోహన్ రావుకి, హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుకి అయితే నోటీసులు ఇచ్చానంటూ విజిలెన్స్ అధ్యక్షుడు చెప్తున్నారు. దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
రైట్, ఏదైతే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావు అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య జరుగుతున్న వివాదం ఏదైతుందో అది ఇప్పుడు విచారణకు జారి తీసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైతే గత కొద్ది రోజులుగా కూడా మనం చూస్తున్నామో, ఏదైతే ఎస్ఆర్హెచ్కి సంబంధించి అనేక ఆరోపణలు ఇటు హెచ్సిఏ మీద చేస్తూ వచ్చింది. ఏదైతే ముఖ్యంగా టికెట్ల వ్యవహారం కావచ్చు, లేకపోతే కాంప్లిమెంటరీ వ్యవహారం కావచ్చు, వీటి మీద తమను వేధిస్తున్నారంటూ ఎస్ఆర్హెచ్ ఎవరైతే మేనేజర్ ఉన్నారో శ్రీనాథ్ గత కొద్ది రోజులుగా కూడా ప్రభుత్వానికి కావచ్చు, లేకపోతే మీడియా ముఖంగా కావచ్చు, అనేక సార్లు తమ ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఏదైతే గత సీజన్లో కావచ్చు, అంత ముందు సీజన్లో కూడా ఈ తరహా వేధింపులు వచ్చాయి. కానీ ఈసారి చాలా ఎక్కువగా ఈ వేధింపులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా శ్రీనాథ్ ఆరోపణ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా సన్ రైజర్స్ ఒక తీవ్ర ఒక నిర్ణయాన్ని మాత్రం తీసుకోవడం జరిగింది. ఒకవేళ కనుక హెచ్సిఏ ఇదే తరహాలో వేధిస్తే కనుక ఖచ్చితంగా తమ వేదికను మార్చుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు తమ ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఒకసారి దీంట్లో పూర్వపరాలకు వెళ్తే కనుక ఏదైతే ఎస్ఆర్హెచ్ టీం హైదరాబాద్ని ఇక్కడ ఏదైతే రెగ్యులర్గా ఉప్పల్ స్టేడియంలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం జరుగుతూ వస్తున్నాయి. అయితే ప్రతిసారి కూడా ఎస్ఆర్హెచ్తో ఏదైతే హెచ్సిఏ చేసుకున్న ఒప్పందం ప్రకారం ఒక యాభై కాంప్లిమెంటరీ పాసులు ఇవ్వాలి అని చెప్పేసి కూడా, కొన్ని ఉచిత పాసులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. కానీ ఆ ఒప్పందానికి మించి తమపై ఒత్తిడి తీసుకొస్తున్నారు, అధిక పాసులు ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు తమ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారని చెప్పేసి ఎస్ఆర్హెచ్ ఆరోపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే యాభై కాంప్లిమెంటరీ పాసులు రెగ్యులర్గా ఎస్ఆర్హెచ్ అంటే బాక్స్ బాక్స్ కాంప్లిమెంటరీస్ ఉంటాయి, వీటిని కూడా హెచ్సిఏకి కాంప్లిమెంటరీగా ఇస్తూ వచ్చింది. కానీ హెచ్సిఏకి ఇవి సరిపోకుండా రెండు వేల తొమ్మిది వందల రూ పెయిడ్ పాసులు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా మూడు వేల తొమ్మిది వందలు ఫ్రీ పాసులు ఇవ్వాలని చెప్పేసి హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తమను వేధిస్తున్నారని చెప్పేసి ఏదైతే ఎస్ఆర్హెచ్ మేనేజర్ శ్రీనాథ్ ఆరోపించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఒక ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి దీనికి సంబంధించి కూడా ఒక విచారణ ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా హెచ్సిఏలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏంటి, హెచ్సిఏలో జరుగుతున్న ఈ పాలనా వ్యవహారమైన పరిణామాలు ఏంటి అన్న దాని మీద కూడా ముఖ్యమంత్రి ఆరా తీయడం జరిగింది. అందుకోసం ఏదైతే ఎస్ఆర్హెచ్ చేసిన ఫిర్యాదు అవుతుందో ఆ ఫిర్యాదుకు సంబంధించి విచారణ జరపాల్సిందిగా విజిలెన్స్ డీజీ శ్రీనివాసరెడ్డికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆదేశాలు జారీ చేసిన వెంటనే శ్రీనివాసరెడ్డి కూడా రంగంలోకి దిగారు. తన టీంను తీసుకుని ముఖ్యంగా ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రావుకి నోటీసులు అందజేయాలని చెప్పేసి కూడా డీజీ విజిలెన్స్ ఆరో నిర్ణయించడం తీసుకోవడం జరిగింది. నోటీసులు ఇస్తాము, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నివాసానికి వెళ్ళి ఇస్తాము, నోటీసులు తీసుకోకపోతే ఖచ్చితంగా తాము హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఏదైతే ఉప్పల్ స్టేడియం ఉందో ఉప్పల్ స్టేడియం సందర్శిస్తాము. అక్కడ జరుగుతున్న పరిణామాలు కావచ్చు, లేకపోతే వస్తున్న ఆరోపణలు కావచ్చు, వాటి మీద కూడా తాము ఖచ్చితంగా విచారణ జరుపుతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ మనం కొద్దిసేపటి క్రితమే హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుకి ఫోన్ చేయడం జరిగింది. జగన్మోహన్ రావు తనకు చెప్పింది ఒకటే, ఏదైతే విజిలెన్స్ అధికారులు నోటీసులు తనకేమీ అందించలేదు, తనకు కానీ తన నివాసంలో కానీ అదేవిధంగా హెచ్సిఏ కార్యంలో కానీ తమకు అందలేదని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. ఒకవేళ విచారణ కనుక ఆదేశించి నోటీస్ ఇస్తే కనుక ఖచ్చితంగా తనను విచార విచారణకు వెళ్తానని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక ఏదైతే హెచ్సిఏ ఎస్ఆర్హెచ్ల మధ్య నలుగుతున్న ఈ వ్యవహారం, టికెట్ల వ్యవహారం ఏదైతుందో అది మొత్తానికి ఇటు క్రికెట్ అభిమానుల అభిమానులు మాత్రం ఒక ఆందోళన రేకెత్తించి రేకెత్తించి ఉంది. ఎందుకంటే ఒకవేళ కనుక ఎస్ఆర్హెచ్ టీం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే కనుక హైదరాబాద్కి సంబంధించి తెలంగాణకు సంబంధించి ఏదైతే టీం ఉందో ఆ టీం లేకుండా పోతుందని ఒక ఆందోళన అయితే క్రికెట్ అభిమానులు నెలకొని ఉందని చెప్పొచ్చు. మొత్తానికైతే ఈ వ్యవహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఒకవేళ కనుక ఇలాంటి అవకతవకలు కానీ ఇలాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు కానీ జరిగితే ఖచ్చితంగా వారి మీద చర్య ఉంటుందని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్పకనే చెప్పారు.
అయితే శ్రీనివాస్, మనకు తెలుసు హెచ్సిఏ అంటేనే గత వివా వివాదాలకు ఒక వేదిక, వివాదాలకు చిరునామాగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎస్ఆర్హెచ్ ఐపీఎల్ సీజన్లో గత రెండో ఐపీఎల్ సీజన్ నుంచి జగన్మోహన్ రావు అయితే వేధిస్తున్నారని చెప్తున్నారు. ఇక ఈ సీజన్లో మాత్రం ఏదైతే కార్పొరేట్ బాక్స్ ఏదైతే ఎఫ్ త్రీ బ్లాక్ని పోయిన మ్యాచ్లో మాత్రం గత మ్యాచ్లో కూడా పాసులు ఇవ్వలేదంటూ దానికి లాక్ వేశారంటూ కూడా ఎస్ఆర్హెచ్ తాప ఆరోపించింది. ముఖ్యంగా ఈ యొక్క కార్ కార్పొరేట్ బ్లాక్లు ఏవైతే ఉన్నాయో వాటిని తన యొక్క వ్యక్తిగత పరిచయాలను ఆ పెంచుకోవడం కోసమే జగన్మోహన్ రావు వీటిని వినియోగిస్తున్నాడు అంటూ కూడా కొన్ని ఆరోపణలతో వస్తున్నాయి. దీన్ని మనం ఏ రకంగా చూడొచ్చు?
రైట్ సంపత్, ఇక్కడ మనం చూడాల్సింది ఒకటి, ఏదైతే ఎస్ఆర్హెచ్ ఆరోపణలు చేస్తుంది దీనికి సంబంధించి కూడా జగన్మోహన్ రావు తన ఏదైతే వివరణ ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇటు మనం హెచ్సిఏని పక్కకు పెట్టి అదేవిధంగా ఎస్ఆర్హెచ్ని పక్కకు పెట్టి కనుక ఆలోచిస్తే కనుక ఏదైతే హైదరాబాద్లో క్రికెట్ జరుగుతుంది, క్రికెట్ జరుగుతున్నప్పుడు హైదరాబాద్లో వీఐపీల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఇటు ముఖ్యమంత్రి కార్యాలయం కావచ్చు, లేకుంటే మంత్రులు కావచ్చు, మంత్రుల కార్యాలయం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇలా చాలామంది ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివాసాలు ఉంటాయి. ఒకవేళ క్రికెట్ జరిగితే కనుక ఖచ్చితంగా వీళ్ళ నుంచి ఒత్తిడి వస్తుంది, తమకు పాసులు కావాలని చెప్పేసి. ఈ పాసులు కావాలని చెప్పేసి అప్రోచ్ కావాల్సిన ఎవరిని అప్రోచ్ కావాల్సి ఉంటుంది, హెచ్సిఏనే అప్రోచ్ కావాల్సి ఉంటుంది. హెచ్సిఏ అధ్యక్షుడు కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, ట్రెజరీ కావచ్చు, మొత్తంగా హెచ్సిఏ బృందాన్ని అప్రోచ్ కావాల్సిన అవసరం ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏదైతే ఎస్ఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలు మనం ఒకవైపు చూసుకుంటే కనుక మరోవైపు హెచ్సిఏ మీద వస్తున్న ప్ర ఒత్తిడి కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రావుని పక్కకు పెట్టినా లేకుంటే హెచ్సిఏని పక్కకు పెట్టినా కానీ ఇక్కడ ఏదైతే కాంప్లిమెంటరీ పాసులు ఏవైతే ఉన్నాయో లేకుంటే పెయిడ్ పాసులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ సరిపోవడం లేదనేది మాత్రం ఎస్ఆర్ మనకి హైదరాబాద్ అసోసియేషన్ నుంచి వస్తున్న ఒక సమాధానం. ఎందుకంటే మనకి క్రికెట్ జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఉన్నతాధికారుల మీద నుంచి, పోలీస్ అధికారుల మీద నుంచి, ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కావచ్చు, లేకపోతే మంత్రుల కార్యాలయం నుంచి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీరి ఒత్తిడి తమ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కనుక టికెట్లు కేటాయించకపోతే, టికెట్లు ఇవ్వకపోతే కనుక ఆ ఒత్తిడి తమపై చాలా ఎక్కువగా ఉంటుందనే ఒక సమాధానం కూడా హెచ్సిఏ నుంచి వస్తుంది. మొత్తానికి చూసుకుంటే కనుక మనము ఏదైతే జగన్మోహన్ రావు మీద వస్తున్న ఆరోపణలు కావచ్చు, లేకపోతే తమకు కేటాయించాల్సిన టికెట్లు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఏదైతే క్యాబిన్లకు లాక్ వేయడం కావచ్చు, ఇవన్నీ కూడా గతంలో జరిగాయి. అయితే ఈ ఒత్తిడి వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి హెచ్సిఏ ఒకవైపు చెప్తుంది. కానీ హెచ్సిఏ చెప్తున్న ఏవైతే ఒత్తిళ్ళు ఏవైతున్నాయో, హెచ్సిఏ చెప్తున్న ఆరోపణలు విమర్శలు ఏవైతున్నాయో దాన్ని ఎస్ఆర్హెచ్ పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా తాము ఏదైతే కే ప్రభుత్వంతో ఒప్పందం కావచ్చు, లేకుంటే హెచ్సిఏతో చేసుకున్న ఒప్పందం ప్రకారం వాళ్ళకి ఎన్ని కాంప్లిమెంటరీ పాసులు ఇవ్వాలి అన్ని కాంప్లిమెంటరీ పాసులు ఇస్తున్నామని చెప్పేసి కూడా ఎస్ఆర్ఎస్ స్పష్టం చేస్తుంది. కానీ ఇక్కడ ఎస్ఆర్హెచ్ ఏదో తమను బ్లాక్మెయిల్ చేస్తుందని చేసిన ఆరోపణలు ఏవైతున్నాయో వాటి మీదనే విచారణ జరగబోతుంది.
Okay, thank you Srinivas.